ఆ ద్వారకానగరానికి వెళ్ళేటటువంటి దారిలో ఉదంకుడు అనబడేటటువంటి మహర్షి ఆశ్రమానికి శ్రీకృష్ణ పరమాత్మ చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఆ ఉదంకుడు శ్రీకృష్ణ పరమాత్మకి స్వాగతవచనములు పలికినటువంటి వాడై ఆయనని సేవించి అర్ఘ్యపాద్యాదులను ఇచ్చిన తరువాత మనసులో ఏదో కొద్దిగా అన్యభావన కలిగింది కృష్ణుడి మీద. కలిగి కొద్దిగా అందులో శ్లేష ధ్వనించేటట్టుగా కృష్ణ పరమాత్మని ప్రశ్నించాడు. భరతుల పాలికేగి తగ పాండవ కౌరవ బంధుభావముంగరము దృఢంబు చేసితే సుఖస్థితి రాజుల వారి వారి విస్ఫురిత మహాధిరాజ్యముల చొప్పుల నిల్పితే పక్షపాతితాదురితములేని నీవు జనతోష విధాన విశారదుండవై. ఏ హోయ్ శ్రీకృష్ణ పరమాత్మ, నీకు ఏ పక్షపాతము అంటదు కదా, నువ్వు అందరి పట్ల సమభావంతో ఉంటావు కదా, అటువంటి వాడివి కౌరవ సభకి వెళ్ళావా, రాయబారం చెప్పావా? చెప్పి ఏ యుద్ధము రాకుండా భరతవంశీయులందరినీ కూడా ఒక్కటి చేసి వాళ్ళ బంధుత్వాలు నిలబడేటట్టుగా చేశావా? రాజులకు వారి వారికి చెందవలసినటువంటి రాజ్యభాగములు చెందేటట్టుగా చేసి శాంతిని లోకమునందు స్థాపించావా అని అడిగాడు. అది జరగలేదు కదా. కాబట్టి జరగని దాన్ని కృష్ణ పరమాత్మ కావాలనుకుంటే జరిపించి ఉండేవాడు తప్ప ఆయన వద్దనుకున్నాడు కాబట్టే యుద్ధం జరిగేటట్టు చేశాడు అనేటటువంటి భావన కొద్దిగా ఎత్తిపొడుపుగా ఆ అడిగినటువంటి విధానంలో ఉంది. కృష్ణ పరమాత్మ జవాబు చెప్తూ కరముచితంబుగా పలికి గర్వపు మాట నదల్చి భీతికిన్ తెరువగునట్లు చెప్పి కడు దీనత తోపగ నాడి సంధిక కురుపతిన్ తమ్ము ప్రోవు మగకొల్పక జాలన నాకు భీష్ముడు అగురుండును తోడు చెప్పిరి మునుల్ బహుభంగులను తీరత్తరిన్. నేను ఆ దుర్యోధనాదుల దగ్గరకు వెళ్ళాను. సభలో అందరూ కూర్చునుండగా రాయబారాన్ని వినిపించాను, భయపెట్టి చెప్పాను, మంచిగా చెప్పాను, ఎన్ని రకాలుగానో చెప్పవలసినటువంటి మంచి మాటలన్నింటినీ కూడా చెప్పి సంధి ఏర్పడడానికి ప్రయత్నం చేశాను. కానీ ఆ దుర్యోధనుడు కానీ ఆయన సోదరుడు కానీ ఆ సంధికి ఒడంబడడానికి ఇష్టపడలేదు. నేను చెప్పినటువంటి మాటలకి అక్కడ ఉన్నటువంటి భీష్ముడు, గురువైనటువంటి ద్రోణుడు, సభలో ఉన్నటువంటి మునులు అందరూ కూడా నన్ను సమర్థిస్తూ నాతో పాటుగా మాట్లాడినప్పటికీ కూడా వాళ్ళెవ్వరూ కూడా నా మాట విననటువంటి కారణం చేత, పేరాశ పొందినటువంటి కారణం చేత రాజ్యమునంతటినీ తాము మాత్రమే అనుభవించాలనేటటువంటి స్వార్థబుద్ధితో ప్రవర్తించిన కారణం చేత సంధి వైఫల్యమైపోతే రాజ్యం కోసం జరిగినటువంటి మహాసంగ్రామంలో అందరూ మరణించారు. కౌరవులందరూ నిశ్శేషంగా మరణిస్తే పాండవులలో ఐదుగురు పాండవులు మాత్రమే మిగిలేరు. కాబట్టి కాలనియమాన్ని ఎవరు అతిక్రమించగలరు? కాలం రూపంలో పరమేశ్వరుడు ధర్మ సంస్థాపనా క్రమంలో పడగొట్టవలసిన వాళ్ళందరినీ పడగొడతాడు కదా అని చెప్తే ఆ మహర్షికి కళ్ళు చింతనిప్పులైపోయి కృష్ణ పరమాత్మ తలుచుకుంటే యుద్ధాన్ని ఆపలేరా, శాంతి స్థాపించలేరా, వాళ్ళ మధ్య సుహృద్భావం కలిగేటట్టు చెయ్యలేరా అనేటటువంటి భావం పొందినటువంటి వాడై, నువ్వే కౌరవ వంశాన్ని అంతటినీ కూడా శ్రీకృష్ణ నాశనం చేశావు. సంధి నేర్పుగా చెయ్యాలి అనుకుంటే నువ్వు చెయ్యగలవు. ఈ పాపానికి అంతటికీ కూడా నువ్వే కారణం, నీకు భయంకరమైనటువంటి శాపం ఇస్తానన్నాడు. అంటే కృష్ణ పరమాత్మ అన్నారు, ఓ మునీశ్వర, కోపాన్ని చాలించు. కోపం ఎప్పుడూ క్షేమకరం కాదు. శాంతుడవై ముందు నేను చెప్పినటువంటి విషయాల్ని విను. నువ్వు నాకు శాపమిస్తే నీ తపస్సు చెడిపోతుంది తప్ప నాకు కొత్తగా కలిగేటటువంటి హాని ఏమీ ఉండదు ఇక. పైగా నువ్వు నన్ను శపించడానికి ప్రయత్నిస్తే ఇంతకాలం నుంచి చేస్తున్నటువంటి మహాతపస్సుతో పాటుగా ఇంతకాలం నుంచి అవలంబించినటువంటి బ్రహ్మచర్య దీక్ష కూడా నశించిపోతుంది. కాబట్టి నువ్వు నన్ను శపించే ప్రయత్నం నుంచి విరమించు అని చెప్తే, అయితే నువ్వేం చెప్పాలనుకుంటున్నావో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పు, అది విన్న తరువాత నేను సంతోషిస్తే, నా మనసు శాంతి పొందితే నా మనసును మరలిస్తాను, శాపం ఇవ్వను అంటే శ్రీకృష్ణ పరమాత్మ నవ్వి ఆయన చేయవలసినటువంటి ప్రయత్నం ఏదో ఆయన చేశాను అని చెప్తూ తాను పరమాత్మ స్వరూపంగా ధర్మ సంస్థాపనార్థం ఆవిర్భవించిన వాడనని, అది అట్లా జరగవలసి ఉన్నప్పుడు అట్లా జరగడం వినా వేరొక మార్గం ఉండదని అర్థమయ్యేటట్టుగా తన యొక్క పరతత్వాన్ని తెలియచేసే విధంగా ఉదంకుడితో మాట్లాడుతూ, తమము రజస్సు సత్వము నుదంక మదీయ వశప్రవర్తమానములు మరుద్వసు ప్రభృతి నాకిచయంబు మదుద్భవంబు సర్వము నను నేన నిల్తు సుఖవాసతనంతగ చెంది నిల్చు సత్వరము సర్వము విను నేన చూవే అపరంబు పరంబనగల్గు తత్వముల్. ఓ ఉదంకుడా, సత్వగుణం కానీ రజోగుణం కానీ తమోగుణం కానీ ఈ గుణత్రయమంతా కూడా నాయందు ఆవిర్భవించి నాయందే ఉంటుంది, నా నుండే లోకమునందు ప్రసరిస్తుంది. మరుత్తులు వసువులు మొదలైనటువంటి దేవతలందరూ కూడా నాలో నుండి పుట్టారు. ఈ సృష్టి అంతటా నేను వ్యాపించి ఉన్నాను, అందుకని నన్ను విష్ణువు అని పిలుస్తారు. నాలోనే సృష్టి అంతా కూడా నిశ్చలంగా ఉంది. నేను కాని విశ్వము లేదు, విశ్వము కాని నేను లేను. కాబట్టి చిత్ అచిత్ అనబడేటటువంటి రెండూ కూడా నాలో నుండి పుట్టినటువంటి తత్వములే, ఇది నువ్వు తెలుసుకో అని చెప్తూ ప్రణవముఖ వేదములు, చతుర్వర్ణములు, చతుర్విధాశ్రమములను, తత్సర్వకర్మ జాతములను, సమంచిత స్వర్గ మోక్షములను మన్మయములు కాగా తెలుసుకొనుము.
ఆదిలో ఉన్నటువంటి ప్రణవ ధ్వని కానీ, ఆ ఓంకారము కానీ, నాలుగు వేదములు కానీ, నాలుగు ఆశ్రమములు కానీ, నాలుగు వర్ణములు కానీ, వాటికి సంబంధించిన విధులు కానీ, స్వర్గము కానీ, మోక్షము కానీ అన్నీ నా రూపాలే. నేను కానిది ఏదీ లేదు. ఈ విషయాన్ని నువ్వు బాగా తెలుసుకో. కాబట్టి నాకు పక్షపాతం ఉండడం, ఒక పనిని ఒకలా చెయ్యవలసిన దాన్ని అలా చేయకుండా ఇంకొకలా చేయడం, ఇటువంటివి నా యందు ఉండవు. నన్ను యజ్ఞపురుషుడిగా గుర్తించి ఎందరో నన్ను స్తుతించి యజ్ఞయాగాది క్రతువులు చేసి ప్రాయశ్చిత్తముల ద్వారా పాపములను పోగొట్టుకుని శుభకర్మల ద్వారా ఉత్తమ ఫలితములను పొందుతుంటారు. మానసు మదగ్రపుత్రుంగా నిరుగుము ధర్మునిని జగద్రక్షకునై ఏ నభిమత కాలములను మానిత జన్మముల నొంది మనుతు తపస్వి. ఓ ఉదంకుడా, నువ్వు తెలుసుకోవలసినటువంటి విషయం, ఈ లోకమునంతటినీ సంహార ప్రక్రియ ద్వారా ఏ కాలమునందు ఏ జీవుడు పడిపోవాలో అలా పడిపోయేటట్టు చేసేటటువంటి యమధర్మరాజు గారు నా మనసులో జన్మించినటువంటి పెద్ద కొడుకు అని తెలుసుకో. అట్లాగే నేను ఎప్పుడెప్పుడు ఈ లోకమునందు ధర్మాన్ని నిలబెట్టాలనుకుంటానో, ఎప్పుడెప్పుడు శిష్టుల్ని కాపాడాలనుకుంటానో అప్పుడప్పుడు ఒక రూపాన్ని పొందుతాను. అంతా పరివ్యాప్తమైనటువంటి వాణ్ణి ఒక రూపాన్ని పొంది నేను అందరి చేత చూడబడడానికి వీలుగా ఈ లోకంలోకి వస్తే దానిని అవతారము అని పిలుస్తారు. అటువంటి అవతారములను ఎన్నిటిలో స్వీకరిస్తూ ఉంటాను. అదంతా కూడా ధర్మ సంస్థాపనార్థమే. భవవర్ధన విలయంబుల అవలీలన వరుస బ్రహ్మయన విష్ణుడనన్ శివుడన నిర్వర్తింతును భువనంబుల నేనచూవే భూరి మహిమలన్. ఈ లోకంలో బ్రహ్మ అన్న పేరుతో ఈ సమస్త బ్రహ్మాండములను సృష్టించేవాడను నేనే. విష్ణువు అన్న పేరుతో ఈ సమస్త బ్రహ్మాండములకు స్థితికర్తనై నిర్వహించేటటువంటి వాడను నేనే. శివుడన్న పేరుతో ఈ సమస్త బ్రహ్మాండములను మహాప్రళయమునందు మళ్ళీ లోపలికి తీసుకునేటటువంటి వాడను నేనే. మూడు మూర్తులుగా ప్రకాశిస్తూ, మూడు రూపములుగా, మూడు పేర్లతో, మూడు కాలములుగా ఉంటూ ఈ లోకాన్నంతటినీ కూడా సృష్టి స్థితి ప్రళయము అనబడేటటువంటి మూడిటి యందు తిప్పుతున్నటువంటి మహాశక్తి స్వరూపాన్ని నేనే అని తెలుసుకో. ధర్మంబు కలక కాంచి అధార్మికులంబులియజేసి ధార్మికులను పేరర్మెలి రక్షింతు ఉచిత కర్మాచరణములని జగద్ధితమునకై. ఉదంకుడుకు కావలసినటువంటి జవాబు ఇప్పుడు అందుతోంది. నేను ఎప్పుడెప్పుడు లోకంలో ధర్మము లోపాన్ని పొందుతుందో, ఎప్పుడెప్పుడు ధర్మము క్షయమవుతూ ఉంటుందో, ఎప్పుడెప్పుడు ధర్మము ప్రశ్నింపబడుతుందో, ఎప్పుడెప్పుడు ధర్మమును పాడు చేసేటటువంటి వారు ఎక్కువైపోతారో అప్పుడప్పుడు ఒక రూపాన్ని తీసుకుని వస్తాను. వచ్చి ఎవరు అధర్మాత్ములై ధర్మాన్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎవరు అధర్మాత్ములై ధర్మాన్ని నాశనం చేసి సంతోషిస్తున్నారు, ఏ అధర్మాత్ముల వలన ధర్మం మిగిలిన వారికి కూడా అందకుండా పాడవుతోందో అటువంటి వారిని నశింపచేస్తాను. ధర్మాత్ములను, ధర్మమునందు అనురక్తి కలిగిన వారిని, నేను చెప్పినట్టుగా బ్రతకాలని అనుకున్న వారిని మహానురాగంతో రక్షిస్తాను. కాబట్టి నేను ఒక అవతారంతో రావడానికి కారణం ఇది సుమా. కౌరవులు పడిపోవడానికి కారణం ఇప్పుడు నీకు అర్థమైందనుకుంటాను అన్నట్లుగా శ్రీకృష్ణ పరమాత్మ ఉదంకుడితో మాట్లాడితే, నేను నిజానికి దుష్ట శిక్షణం శిష్టరక్షణం రెండూ చేయగలిగిన వాడినైనప్పటికీ కూడా కౌరవులతోటి పాండవులతోటి కూడా కలిసి ఉండడానికి నేను చెయ్యగలిగినంత ప్రయత్నం చేశాను. నేను చేసినటువంటి ప్రయత్నాన్ని బ్రహ్మజ్ఞాన వరిష్ఠులైనటువంటి వ్యాసాది మహర్షులు కూడా ఎంతో మెచ్చుకున్నారు. ఆ కౌరవులు వాళ్ళు దుర్బుద్ధుల చేత, అత్యాశ చేత, పాండవులు మహానుభావులు అని తెలిసి కూడా, వాళ్ళు ధర్మతత్పరులు అని తెలిసి కూడా వాళ్ళు యుద్ధానికి వెడితే ఆ ధర్మయుద్ధంలో వాళ్ళు మడిసిపోయారు. ఇప్పుడేమంటావు చెప్పు అని అడిగాడు కృష్ణ పరమాత్మ. అడిగేటప్పటికీ ఉదంకుడు తన మనసులో పొందినటువంటి ఆగ్రహాన్నంతటినీ కూడా విడిచిపెట్టి అత్యంత వినయంతో వంగి శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరించిన వాడై, ఇప్పుడు నీ మహామహిమ ఏర్పడ సమ్యగ్ అనుగ్రహంబునం చెప్పిన ఈ సమంచిత విశేషము నెల్ల నిరింగుదున్ మదింకప్పిన ఈ దురాగ్రహపు గర్వము ముంచికొనంగా నాకు ముంచొప్పడియన్ సుధా సదృశ సూక్తుల తీర్చితి వివ అచ్యుతా. హే శ్రీకృష్ణ పరమాత్మ, నువ్వు నా మీద పరిపూర్ణమైనటువంటి దయతో ఇవన్నీ చెప్పావు. నిజంగా నాకు ఇవన్నీ చెప్పవలసిన అవసరం నీకుందే? చెప్పవలసిన అవసరం లేదు, కానీ దయతో చెప్పావు. ఇత పూర్వం నిజానికి నేను ఇవన్నీ విన్నవే, కానీ ఏమిటో ఒక్కసారి అనుకోకుండా ఎందుకు వచ్చిందో తెలియదు, ఆ కోపం వచ్చింది. ఆ కోపం వస్తూనే వ్యాపించేసింది. అది కమ్ముకోవడంలో నేను ఉచితానుచితములను మర్చిపోయాను. కానీ నువ్వు నాకు దయతో బోధ చేయడం వల్ల నేను యథాస్థితిని పొందాను. నువ్వు నన్ను అనుగ్రహించినట్టయితే ఒక్కసారి నీ విశ్వరూప దర్శనం కటాక్షించమని అడిగితే వెంటనే పురుషోత్తముడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆ విశ్వరూప సందర్శనాన్ని ఉదంకుడికి అనుగ్రహించారు. ఆ విశ్వరూప దర్శనం చేసినటువంటి ఉదంకుడు పరమ సంతోషంతో, పుండరీకాక్ష ఈ పొడమి ఎంతయనో భవత్పాద పంక్తి సంవ్యాప్తమయ్యే అంబరంబెల్లను ఆవృతమయ్యని మహిత సముజ్వల మస్తకముల అంతరిక్షము తావకాద్భుత కుక్షి దేశంబుల చేత సంఛన్నమయ్యే భవదీయ మహనీయ బాహర్గళానిచయాపి హితముల అయ్యే అన్ని దిశలు బహుచరణములు బహుశిరోభాగములను బహుజఠరములు బహుభుజాప్రకరములను దేవా ఇట్లు సర్వంబును నీవయైత అర్చి ఇది నాదు కన్ను మనంబు దునిపే. ఓ శ్రీకృష్ణ పరమాత్మ, ఈ భూమి అంతా కూడా నీ పాదముల చేత పరివ్యాప్తమైపోయింది. ఆకాశమంతటినీ కూడా నీ శిరస్సు కప్పేసింది. అనేకమైనటువంటి శిరస్సులతో దర్శనమిస్తూ ఆకాశాన్ని కప్పేశావు. భూమికి ఆకాశానికి మధ్యలో ఉన్నటువంటి ప్రదేశాన్నంతటినీ కూడా నీ ఉదరములు ఆక్రమించేశాయి. మహాభుజములు సర్వదిక్కులా కూడా వ్యాపించేశాయి. అనేకమైన పాదాలతోటి, శిరస్సులతోటి, ఉదరాలతోటి, భుజాలతోటి విశ్వమంతా నిండిపోయినటువంటి నీ రూపాన్ని చూసి నా కన్నులు మనసు గొప్ప తృప్తిని పొందాయి. ఇంతకన్నా నా జీవితానికి ధన్యత ఏముంటుంది? మహానుభావ, నా అదృష్టం నువ్వు విశ్వరూప దర్శనాన్ని కటాక్షించావని శ్రీకృష్ణ పరమాత్మను ఉద్దేశించి స్తోత్రం చేసి నువ్వు ఈ విశ్వరూపాన్ని ఉపసంహారం చేసి సహజ రూపాన్ని ధరించమని ప్రార్థన చేస్తే శ్రీకృష్ణ పరమాత్మ విశ్వరూపాన్ని ఉపసంహారం చేసి తన సహజ రూపాన్ని తాను పొందారు. తదనంతరం ఆ ఉదంకుడు శ్రీకృష్ణ పరమాత్మను ఉద్దేశించి, నేను మీ విశ్వరూపాన్ని పొందినందుకు ఎంతో ఆనందాన్ని పొందాను అంటే నీ పట్ల నేను కూడా ఎంతో సంతోషాన్ని పొందాను, కాబట్టి వరాన్ని కోరుకోమని కృష్ణ పరమాత్మ అన్నారు. అంటే ఉదంకుడు అన్నాడు, మీరు నన్ను అడగమన్నారు కానీ విశ్వరూప సందర్శనం చేసిన తరువాత ఇంకా నాకు కోరికలు ఏముంటాయి, అయినా ఒక్క కోరిక కోరుతాను. ఈ ప్రాంతము నిర్జల ప్రాంతము, ఇక్కడ చుక్క నీరు ఉండదు. ఈ నీరు లేనటువంటి కారణం చేత చాలా కష్టాలుంటాయి. నీరు లేకపోతే ధర్మం నడవడమే కష్టం. స్నానం ఎట్లా చేస్తారు, అర్ఘ్యం ఎలా ఇస్తారు, నీరు లేకపోతే ప్రాణములు ఎలా నిలబడతాయి? నీరు లేనప్పుడు ఇంకా ధర్మం అన్న మాట ఎక్కడ నిలబడుతుంది? నీటి చుక్క కోసం ఒకరినొకరు కలహించుకుని ప్రాణములు కూడా తీసేసుకుంటారు, ఎందుకంటే నీటి వలన ప్రాణములు నిలబడతాయి కాబట్టి. ఇది నిర్జల ప్రదేశం కాబట్టి నువ్వు ఇక్కడ నీళ్లు కలిగేటట్టుగా అనుగ్రహించమని అడిగితే శ్రీకృష్ణ పరమాత్మ అన్నారు, తప్పకుండా, నీకు ఎప్పుడెప్పుడు నీరు కావాలనిపిస్తే అప్పుడప్పుడు నన్ను స్మరించు అని చెప్పి వెళ్ళిపోయారు. కొంతకాలం అయిపోయిన తర్వాత ఈ ఉదంకుడు ఆ జలము కలిగితే బాగుంటుంది, నీరు కలిగితే బాగుంటుంది అన్న ఉద్దేశ్యంతో శ్రీకృష్ణ పరమాత్మని స్మరించారు. స్మరించగానే ఒక వ్యక్తి దర్శనమిచ్చాడు. ఆయనకి మొలలో ఏమీ బట్టలు లేవు, దిగంబరుడై ఉన్నాడు, ఒళ్ళంతా మురికి పట్టేసి ఉంది. కానీ ఆయన ఒంటి మించి మాత్రం శుద్ధమైనటువంటి జలం కారుతోంది. ఆయన ఉదంకుణ్ణి పిలిచి, ఓ ఉదంకుడా, నువ్వు నీరు కావాలన్నావు కదా, ఇదిగో ఈ నీరు తాగు అన్నాడు. అంటే ఆ ఉదంకుడు ఆ వ్యక్తిని చూసి, మొల మీద బట్టలేదు, ఒళ్ళంతా మట్టి, నీరు మాత్రం పరిశుభ్రమైనటువంటిది కారుతోంది. ఈ వ్యక్తి ఒంటి మించి కారుతున్న నీళ్లు తాగడం యోగ్యం కాదు అనిపించి నాకు అక్కర్లేదు, నేను తాగను అన్నాడు. అనగానే ఆ వ్యక్తి అదృశ్యమైపోయాడు. వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ ప్రత్యక్షమై, ఎంత పని చేశావయ్యా ఉదంకుడా, నీ కోసమని నేను దేవేంద్రుణ్ణి అమృతం అడిగాను. అడిగితే దేవేంద్రుడు అమృతం అనేటటువంటిది దేవతలు తాగడానికి తప్ప నరులకు ఇవ్వడం కుదరదు కదా అంటే, నేను తీక్షణంగా చూసిన కారణం చేత దేవేంద్రుడు భయపడి, అయితే నేను అమృతాన్ని ఉదంకుడికి అనుగ్రహించడానికి బయలుదేరి వస్తాను, కానీ యథారూపంగా ఇంద్రుడిగా రాను, చూడగానే ఆయనకి హేయభావం కలిగేటట్టుగా వస్తాను, కానీ ఆయన తన తపశ్శక్తి చేత గ్రహించి అమృతాన్ని పుచ్చుకుంటే అదృష్టవంతుడు, పుచ్చుకోకపోతే నా తప్పు లేదు, నేను అట్లా వస్తానని కృష్ణ పరమాత్మ దగ్గర ఒప్పందం చేసుకుని ఇంద్రుడు వచ్చాడు. ఆ ఇంద్రుడే ఆ దిగంబరంగా వచ్చిన వ్యక్తి రూపంలో వచ్చాడు. ఉదంకుడు దాన్ని గ్రహించలేకపోయాడు. గ్రహించలేకపోయినటువంటి కారణం చేత ఆ స్రవిస్తున్నటువంటి అమృతపానాన్ని అంగీకరించలే, ఆ పానం చేయడానికి అంగీకరించాల. ఇంద్రుడు వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఎంత అదృష్టాన్ని నువ్వు జార్చుకున్నావయ్యా అని చెప్పి బాధపడితే ఉదంకుడు, సరే జరిగినది ఏదో జరిగిపోయింది, అవసరమైనప్పుడు మీరు దయచేసి జలం పడేటట్టుగా అనుగ్రహించండి అని కృష్ణ పరమాత్మని ప్రార్థన చేస్తే కృష్ణ పరమాత్మ అనుగ్రహించి, ఎప్పుడెప్పుడు నీరు కావలసి వచ్చినా నన్ను స్మరించు, మేఘములు వచ్చి వర్షిస్తాయని వరం ఇచ్చారు. అందుకే ఆ నిర్జల ప్రదేశంలో ఉదంకుడు ఎప్పుడు స్మరిస్తే అప్పుడు వచ్చి మేఘములు వర్షిస్తాయి కాబట్టి ఆ మేఘములకు ఉదంక మేఘములు అనబడేటటువంటి పేరు కలిగింది. ఈ ఉదంకుడు చాలా చాలా గొప్పవాడవడానికి కారణం ఆయన గౌతముడి యొక్క శిష్యుడు. ఆయనతో పాటుగా విద్యాభ్యాసం చెయ్యడానికి చేరినటువంటి శిష్యులందరూ కూడా గౌతముడి దగ్గర విద్యాభ్యాసం చేసి విద్యాసముపార్జన చేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఈ ఉదంకుడు మాత్రం గురు శుశ్రూష చేస్తూ అలా ఉండిపోయాడు. గౌతముడు పంపలేదు, ఈయన వెళ్ళలేదు. ఒకనాడు గౌతముడు కట్టెలు తీసుకురమ్మంటే మొయ్యలేనంత బరువైన కట్టెల మోపు తల మీద పెట్టుకుని తీసుకొచ్చి ఆ కట్టెలు కింద పడేసినప్పుడు పెరిగిపోయిన జటలలో ఒక జట ఆ కట్టెలలో చిక్కుకుని ఊడి కింద పడింది. ఆయన చూస్తే అది నిరిసిపోయింది. బ్రహ్మచారి అద్దం చూసుకోడు కదా, అందుకని అప్పుడు ఉదంకుడు ఆ జటని చూసి ఏడ్చాడు. ఏడిస్తే గురువుగారు గౌతముడు వచ్చి దేనికి ఏడుస్తున్నావు అని అడిగాడు. చూశారా, నా జట నిరిసిపోయిందంటే నా జుత్తు నిరిసిపోయిందనమాట. అందరూ వెళ్ళిపోయారు విద్యా సముపార్జన చేసి, నాకు వృద్ధాప్యం కూడా వచ్చేస్తోంది, కానీ మీరు మాత్రం నీ విద్యాభ్యాసం పూర్తయిపోయింది వెళ్ళొచ్చు అన్నమాట అనలేదు. అంటే నా విద్యాభ్యాసం పూర్తి కాలేదు, నా శరీరం జర్జరీభూతం అయిపోతోందని నేను బాధపడుతున్నాను, అందుకు దుఃఖపడుతున్నానన్నాడు. అంటే గౌతముడు అన్నాడు, నువ్వు దుఃఖపడవలసిన అవసరం లేదు, శిష్యుడిగా నీకున్నటువంటి ఈ శుశ్రూష బలం, నీకున్నటువంటి గురుభక్తి లోకమునకు చాటడానికి ఇటువంటి కార్యం, అది గౌతముడి భావన. అందుకని నువ్వు బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు. నీకు సమస్త విద్యలు భాషిస్తాయి, గొప్ప తేజోవంతుడవు, అందులో సందేహం లేదు. నీకు తగిన క్షేత్రము కావాలి, నీ తేజస్సును భరించగలిగినది. కాబట్టి నా కుమార్తెను అటువంటి తేజోవంతురాల్ని అందగత్తెగా మార్చి నీకిచ్చి వివాహం చేస్తానని చెప్తే ఆయన ఎంతో సంతోషించాడు. సంతోషించి గౌతముణ్ణి, నేను మీ దగ్గర విద్యాభ్యాసం చేసినందుకు ఇప్పుడు గృహస్థాశ్రమంలో ప్రవేశించే ముందు నేను గురుకట్నం ఇవ్వాలి కాబట్టి మీరు ఏమిమ్మంటారు చెప్పండి ఇస్తానంటే, గౌతముడు ఏమీ అక్కర్లేదని చెప్పినప్పటికీ కూడా ఉదంకుడు విడిచిపెట్టకుండా ఏదో ఒకటి ఇస్తాను ఇస్తానంటుంటే గౌతముడు అయితే మీ అమ్మగారు అంటే గురుపత్ని అహల్యని అడుగు, ఆ అహల్య ఏమైనా అడిగితే తీసుకురా అన్నారు. అంటే ఈయన ఆ అహల్యని అడిగాడు, అమ్మ ఏం తీసుకురమ్మంటారు, నేను గురువుగారికి ఏదో ఒక బహుమానం చెయ్యాలి అనుకుంటున్నాను కాబట్టి గురుకట్నం ఇవ్వాలనుకుంటున్నాను, ఏం తెమ్మంటారు అంటే ఆవిడంది సౌదాసుడి భార్య మదయంతి అని ఒక ఆవిడ ఉంది, ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ యొక్క కుండలములను తీసుకురమ్మంది. అంటే ఈయన ఆ కుండలములు తీసుకురావడానికి వెళ్ళిన తర్వాత గౌతమ మహర్షి ఏడి కనపట్టలేదు ఉదంకుడు అని అడిగితే, ఇలా కట్నం అడిగితే ఆ సౌదాసుడి యొక్క భార్య మదయంతి యొక్క ఆ కుండలములు తీసుకురమ్మన్నాను వెళ్ళాడు అని చెప్పింది. వెంటనే గౌతముడు అన్నాడు, అయ్యో ఆయన నరమాంస భక్షకుడు, వీడిని చంపి తినేస్తాడేమో, ఎందుకు పంపావు అన్నాడు. అంటే నాకేం తెలుసు, ఆయన నన్ను నిగ్రహించాడు, గురుకట్నం ఇస్తానమ్మా ఏదో ఒకటి అడగండి అంటే నేను అది చెప్పాను అంది. పర్వాలేదు, నేను రక్షిస్తాను, ఇక్కడి నుంచి నా అనుగ్రహంతో కాపాడుకుంటాను. గురు శిష్యుల యొక్క అనుబంధం ఎంత గొప్పగా ఉంటుందో, శిష్యుడు గురువుకు చేసిన శుశ్రూష, గురువు శిష్యుణ్ణి దూరం నుంచి కూడా ఎట్లా తన భావన చేత అనుగ్రహించగలడో చెప్తున్నటువంటి వైనం. కాబట్టి ఆ ఉదంకుడు సౌదాసుడి దగ్గరికి వెళ్ళాడు. ఆయన నరమాంస భక్షణ చేస్తూ ఒంటి నిండా నిత్తుటితో ఉన్నాడు. ఆయన కూడా మహాపుణ్యములు చేసినవాడే, ఒక తప్పు చేసినటువంటి కారణం చేత అటువంటి రూపాన్ని పొందాడు. ఆ సౌదాసుడు ఈయన్ని చూసి, నేను నరమాంసమును భక్షిస్తాను, నిన్ను నేను ఆహారంగా స్వీకరిస్తానని ఉదంకుడితో అంటే, నేను గురువుగారికి ఇచ్చిన మాట పూర్తి చేసుకున్న తర్వాత తిరిగి వచ్చేస్తాను, వచ్చిన తర్వాత భక్షిద్దు కానివి, నాకు నీ భార్య కుండలములు కావాలి, అవి పట్టుకెళ్ళి నేను గురుకట్నంగా ఇవ్వాలి అని అడిగాడు. అడిగితే వెంటనే ఆయన అన్నాడు, నీకు నా భార్య యొక్క కుండలములు లభిస్తాయని నువ్వు ఏ ధైర్యంతో అనుకున్నావు? సరే, నిన్ను చూస్తే నా మనసులో ఒక సంతోషం కలుగుతోంది కాబట్టి తప్పకుండా ఇవ్వడానికి ప్రయత్నిస్తాను, కానీ నువ్వు ఒక పని చెయ్యి. నువ్వు ఏం చేస్తావు అంటే నా భార్య దగ్గరికి వెళ్ళి ఆమెని కుండలముల కొరకు ప్రార్థన చేయమన్నాడు. చేయమంటే అట్లాగే చేస్తాను, ఆవిడ ఎక్కడ ఉంటుంది అని అడిగితే అదిగో ఫలానా ప్రాంతంలో ఉంటుందంటే అక్కడికి వెళ్ళి ఆ మదయంతి దగ్గరికి వెడితే నా భర్త కుండలములను ఇమ్మన్నాడు అని నాకు నమ్మకం ఎలా కలుగుతుంది? కాబట్టి ఆయన దగ్గర నుంచి ఏదైనా ఆనవాలు పట్టరమ్మంది ఆ మదయంతి. ఈయన మళ్ళీ వచ్చి ఆనవాలు అడిగితే ఇట్లా చెయ్యడం తప్ప ఇంకొక మార్గం లేదు, ఇలా చేస్తే మాత్రం కార్యం సిద్ధిస్తుందని అనుకోవడం ఎలా అన్న మాటలు చెప్పు, చెబితే ఆవిడికి అర్థం అవుతుంది అన్నాడు. ఈ మాటలు వెళ్ళి చెప్తే మదయంతి కుండలములను ఇస్తూ ఇవి రోజు బంగారం ఇస్తాయి, అనారోగ్యం ఉండదు, భేతాళ బాధలుండవు, ఉగ్రభూతముల యొక్క బాధలుండవు, భూతముల యొక్క బాధలుండవు, చాలా ప్రశాంతంగా ఉంటారు, అంత గొప్ప కుండలములు సుమా. కాబట్టి ఈ కుండలములను జాగ్రత్తగా నువ్వు పట్టుకెళ్ళు. పట్టుకెళ్ళేటప్పుడు దేవతలు, గంధర్వులు, రాక్షసులు మొదలైనటువంటి వాళ్ళందరూ ఈ కుండలాల కోసం వేరు వేరు ఉపాయాలతో ప్రయత్నిస్తూ ఉంటారు, కాబట్టి జాగ్రత్త అని కుండలములను ఇచ్చింది. కుండలములను తీసుకొని మళ్ళీ ఆయన సౌదాసుడి దగ్గరికి వచ్చాడు. వచ్చి నువ్వు చెప్పినటువంటి ఆ సంకేతం ఏమిటో నాకు అర్థం కాలేదు, ఈ విధంగానే క్షేమం కలుగుతుందని నిశ్చయించలేం, దీనిని వదిలితే వేరే గతి లేదు అన్నావు కదా, ఆ మాటలకు అర్థం ఏమిటి? అది చెప్తే మీ ఆవిడ కుండలాలు ఇచ్చిందే, ఆ మాటలకు అర్థం ఏమిటో నేను అర్హుడను అనుకుంటే చెప్పు అని చెప్తే, నేను ఒకప్పుడు విశేషంగా అతిథి సేవ, బ్రాహ్మణ పూజ చేసేవాణ్ణి, ఒకానొక దోషం కారణంగా శాపాన్ని పొంది ఇలా నరమాంస భక్షకుండా అయిపోయాను. మళ్ళీ నేను నీ వంటి ఉత్తముల యొక్క సేవ చేతనే మళ్ళీ పూర్వరూపాన్ని పొందాలి, నిన్ను చూస్తే మనశ్శాంతి కలుగుతోందంటే నా ఆ గొప్పంతా మా గురువుగారైనటువంటి గౌతమ మహర్షిని, గౌతమ మహర్షి బహుశా ఈ సమయంలో నిన్ను స్మరిస్తూ ఉంటారు, అందుకే నీకింత మనశ్శాంతి కలిగింది, నువ్వు తప్పకుండా పూర్వవైభవాన్ని పొందుతావని ఒకటికి 10 మార్లు ఆశీర్వచనం చేసి జింక చర్మంలో మూట కట్టుకుని కుండలములు పట్టుకుని వెళ్ళి మార్గమధ్యంలో ఆకలేస్తే మారేడు ఫలాలు చూసి తిందామని చెట్టెక్కుతూ కొమ్మకి తగిలిస్తే ఆ కొమ్మకి తగిల్చిన మూట కింద పడితే వెంటనే ఒక నాగరాజు వచ్చి ఆ కుండలములను తస్కరించి పుట్టలోంచి పాతాళలోకానికి వెళ్ళిపోతే, ఆ ఎట్లాగైనా మళ్ళీ ఆ కుండలములను తీసుకురావడం కోసం అక్కడ దొరికిన ఓ కర్రపుల్లతోటి ఆ పుట్టని తవ్వి ఆ మార్గం గుండానే తాను పాతాళానికి చేరడానికి ఉదంకుడు ప్రయత్నిస్తుంటే మహానుభావుడైనటువంటి దేవేంద్రుడు చూసి గురువు యొక్క మన్నన పొందినవాడు ఇంత గొప్ప శిష్యుడు, గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి శిష్యుణ్ణి కాపాడాలి కదా అని చెప్పి గబగబా బయలుదేరి వచ్చి కర్రపుల్లతో పుట్ట తవ్వి నువ్వు పాతాళలోకానికి ఎప్పటికి చేరుతావయ్యా అని అడిగితే, చేరి తీరుతాను, నా గురువుల అనుగ్రహం నాకుంది, నేను గురుపత్నికి ఇవ్వవలసిన కట్నం ఇవ్వవలసినదే అని చెప్పి ఆయన అట్లాగే ఆ పుట్ట తవ్వుతుంటే సంతోషించినటువంటి ఇంద్రుడు వజ్రాయుధం యొక్క శక్తిని, గట్టితనాన్ని ఆ ఉదంకుడి చేతిలో ఉన్నటువంటి కర్రకి కల్పించాడు. కల్పించగానే ఆ ఉదంకుడు ఆ పుట్టలోంచి పాతాళలోకానికి వెళ్ళిపోయాడు. పాతాళలోకానికి వెళ్ళిపోయిన తరువాత అప్పుడు అక్కడికి వెళ్ళి ఎక్కడ ఈ కుండలములను తస్కరించినటువంటి పామున్నది అన్న దానికోసమని వెతుకుతున్నాడు. ఐరావతుడు అనబడేటటువంటి ఒక పాము యొక్క కుమారుడు వాటిని తస్కరించి తీసుకొచ్చాడు. అది మహానాగేంద్రములలో ఒకటి ఐరావతుడు. కాబట్టి ఎట్లా అని చూస్తున్నప్పుడు ఒకనాడు గౌతమ మహర్షి ఆశ్రమంలో ఈయన చేత సేవింపబడినటువంటి అగ్నిహోత్రుడే అశ్వరూపంలో వచ్చి, నువ్వు నా పృష్ఠభాగమునందు ఊదితే నీకు మళ్ళీ ఆ కుండలములు లభిస్తాయి. ఒకనాడు నేను గౌతమ మహర్షి ఆశ్రమంలో అతిథిగా వస్తే నువ్వు సేవించావు, అందుకని నీకు ఉపకారం చేయడానికి వచ్చాను. గురువు శిష్యుల యొక్క అనుబంధం, నువ్వు గురువు ఆశ్రమంలో ఉండగా గురువుకి చేసినటువంటి శుశ్రూష సేవని దృష్టిలో పెట్టుకుని నేను నీకు ఉపకారం చేయడానికి వచ్చానని చెప్తే అగ్నిహోత్రుడు చెప్పినట్టుగానే ఆ అశ్వరూపంలో ఉన్న అగ్నిహోత్రుడితో ఉదంకుడు ప్రవర్తించిన కారణం చేత ధూమం బయలుదేరి పాతాళమంతా అల్లుకుంటే తట్టుకోలేకపోయిన నాగేంద్రులన్నీ కూడా బయటికొచ్చి ఉదంకుడికి ఆ ఐరావతుని యొక్క కుమారుడు అపహరించి తెచ్చినటువంటి కుండలములను తీసి మళ్ళీ ఉదంకుడికి ఇచ్చేస్తే ఉదంకుడు మళ్ళీ వాటిని పట్టుకుని వచ్చి గురువుగారైనటువంటి గౌతమ మహర్షిని కలుసుకుని నమస్కరించి ఆయన భార్య అహల్యకి ఆ కుండలములను తిరిగి ఇచ్చేశాడు. ఇచ్చిన తర్వాత అక్కడతో ఆయన ఇవ్వవలసినటువంటి గురుదక్షిణ పూర్తయిపోయింది. చాలా సంతోషించారు. గౌతముడు ఆ ఉదంకుణ్ణి కౌగిలించుకున్నాడు, ఆశీర్వదించాడు. గురు శిష్యుల యొక్క వైభవం ఎంత గొప్పగా ఉంటుందో, కేవలం సంకల్ప బలం చేత గురువు ఎలా రక్షిస్తాడో, గురువు పెట్టినటువంటి పరీక్షకి తట్టుకున్నటువంటి శిష్యుడు ఎంత మహోన్నతమైనటువంటి స్థానాన్ని పొందాడో చెప్పేటటువంటి విషయం ఇది. అటువంటి ఉదంకుడు కనుక ఆ ఉదంకుడి విషయంలో కృష్ణ పరమాత్మ అంతటి ప్రేమ భావన చూపించి విశ్వరూప సందర్శనం కూడా ఇచ్చి తదనంతరం ద్వారకానగరానికి చేరుకుని ద్వారకానగరంలో బంధువులందరినీ కలిసి సంతోషంగా వాళ్ళందరినీ కూర్చోపెట్టి కురుక్షేత్ర సంగ్రామం జరిగినటువంటి విధానాన్ని వివరించి మహావీరులందరూ మడిసిపోయినటువంటి విధానం, ధర్మరాజు గారికి రాజ్యం కలిగినటువంటి విధానం, ఆ తర్వాత ధర్మరాజు గారికి పట్టాభిషేకం జరిగినటువంటి వైనం, ధర్మరాజు గారు అశ్వమేధయాగం చెయ్యాలని సంకల్పం చేసినటువంటి విధానం, వ్యాస నారదాది మహర్షులందరూ చేసినటువంటి బోధాక్రమాన్ని తన వారందరికీ కూడా తెలియచేసి అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. గురువుగారి సేవ చేసి, గురువుగారి శుశ్రూష చేసి, గురువు యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి శిష్యుడైన ఉదంకుడి పేరు మీద మేఘములు ఏర్పడి నిర్జలమైన ప్రాంతంలో ఆయన సంకల్పం చేసినంత మాత్రం చేత కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహ విశేషంగా వర్షాలు పడి నీళ్లు లభిస్తున్నాయి అంటే ఈ దేశంలో గురు శిష్య సంబంధం ఎంత గొప్పదో, ఎంత దూరంలో ఉన్న గురువు కేవల స్మరణల చేత శిష్యుణ్ణి ఎలా అనుగ్రహించగలడో, గురువు యొక్క పరీక్షని తట్టుకుని గురువు యొక్క ప్రేమని పొందగలిగినటువంటి శిష్యుడు ఎంత స్థాయిని పొందగలడో నిరూపించినటువంటి పరమాద్భుతమైనటువంటి ఘట్టము ఆ ఉదంకోపాఖ్యానము. ఆ విధంగా ధర్మరాజు గారు మనశ్శాంతి పొందారు. శ్రీకృష్ణ పరమాత్మ ఆయన చేయవలసినటువంటి అంతర్యుద్ధం గురించి తెలియచేశారు. మళ్ళీ అర్జునుడికి అనుగీత ప్రబోధం చేశారు. ధర్మరాజు గారు అశ్వమేధయాగం చేయడానికి సిద్ధపడుతున్నారు. ఉదంక మేఘములు ఏర్పడి ఉదంకుడి యొక్క కథ శుభప్రదంగా పరిసమాప్తమైంది. ద్వారకానగర ప్రజలందరూ కూడా పాండవుల యొక్క యోగక్షేమములను తెలుసుకుని ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇన్ని సంతోషములకు కారణమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహము ధర్మరాజు గారి యందు అంత ఉండడానికి ప్రధానమైన కారణము ధర్మరాజు గారు అనుష్ఠించినటువంటి ధర్మమే. అందుకే అంతటి కృష్ణ పరమాత్మ కూడా నా రాజ్యము కానీ, సంపద కానీ, నా మిత్రులు కానీ, బంధువులు కానీ సమస్తము ధర్మరాజుదే అన్నాడు. అంటే ధర్మాన్ని అనుష్ఠించేటటువంటి వారి యందు భగవంతునికి ఎంత నిరతిశయ ప్రీతి ఉంటుందో నిరూపించినటువంటి అనేక మంగళప్రదమైనటువంటి సంఘటనల యొక్క సమాహార స్వరూపంగా ఇవాళ పూర్తయినటువంటి అశ్వమేధ పర్వంలో ఉన్నటువంటి కథాసారాంశం మనకి తెలియచేస్తోంది. కాబట్టి అంత సారవంతమైనటువంటి ధర్మమును అనుష్ఠించడానికి కావలసినటువంటి సమస్త విభూతులను, ధైర్యాన్ని మనకి ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత అనుగ్రహించుగాక అని ఆయన పాదములు పట్టి ప్రార్థన చేస్తూ మళ్ళీ రేపు సాయంకాలం కలుసుకున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ నా చేత పలికించినంత మేర అశ్వమేధ పర్వంలో ఉన్నటువంటి మిగిలిన భాగంలో ఆయన చెప్పించినంత మేర చెప్తాను అని చెప్పి తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.